నమస్తే, welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పుకునేది ఫస్ట్ క్రష్లో పార్ట్ 5లోకి వచ్చేసాము. నిన్నేం చెప్పుకున్నామంటే, రాజుగారి ఫోన్ మోగిద్ది కదా, వినీల్ విజిత అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇంకా ఆ తర్వాత ఏం జరిగిద్దంటే, అక్కడే కూర్చున్న నీల్ ఆ ఫోన్ తీసి ఇచ్చాడు. ఆయన పట్టుకోలేడు కదా అని స్పీకర్ ఆన్ చేసి ఆయన దగ్గర పెట్టాడు. అటు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, విజయ్ ఇండస్ట్రీస్కి క్రితం సంవత్సరంకు బెస్ట్ ఇండస్ట్రీస్ అవార్డు వచ్చిందని, ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో రేపు సాయంత్రం 6 గంటలకి కేంద్ర మంత్రి చేతుల మీదుగా ముంబైలో ప్రజెంటేషన్ ఉంటుందని, తప్పకుండా అటెండ్ అయ్యి అవార్డు స్వీకరించమని రిక్వెస్ట్ చేస్తున్నారు. వెన్యూ అది వాట్సాప్ చేస్తామని చెప్పారు. మంత్రి గారి అపాయింట్మెంట్ రేపటికి దొరికిందని, అందుకే అంత షార్ట్ నోటీస్లో చెప్తున్నామని చెప్పారు. రాజుగారు ఫోన్లో అతనికి thanks చెప్పారు ఆనందంగా. ఎప్పటి నుంచో రాజుగారి కల best employee award, best industries award కైవసం చేసుకోవాలని ఇవాళకి నెరవేరింది. అది విజితని పిలిచాడు. ఏంటి డాడీ అంటూ వచ్చింది. ఇంట్లో ఏ స్వీట్ ఉంటే అది తెచ్చి ఈ అబ్బాయికి అమ్మా అన్నాడు సంతోషంగా. ఏంటో నీతో అన్ని శుభవార్తలే వస్తున్నాయి నీల్ అన్నాడు. ఇతని వల్లేనా డాడీ అంటారా డాడీ అంది విజిత అనుమానంగా వినీల్ వైపు చూస్తూ. ఏమోనమ్మా, నాకు అలా అనిపిస్తుంది. నేను ఈరోజు మీ ముందు ఉన్నానంటే ఇతనే కదా, ఒప్పుకుంటావా అన్నాడు. ఒప్పుకుంటాను డాడీ అనేసి అంది. ఇంకా స్వీట్ బాక్స్ తెచ్చి మీకు కావలసిన స్వీట్ తీసుకోండి అని మూత తీసింది. అందులో 2 లాలీపాప్స్ కూడా ఉన్నాయి. ఒక స్వీట్ చేతిలోకి తీసుకొని ఆ లాలీపాప్స్ జేబులో వేసుకున్నాడు ఎవరూ చూడకుండా. 3 కుక్కలు వినీల్ దగ్గరికి వచ్చి కూర్చున్నాయి. ఇంకొన్ని స్వీట్స్ తీసుకోండి, వాటికి పెట్టకుండా మిమ్మల్ని తిననివ్వు అంది విజిత నవ్వుతూ. వినీల్ చేతికి స్వీట్ బాక్స్ ఇచ్చింది. వినీల్ వాటికి ఒక్కొక్కటి తినిపిస్తున్నాడు. వినీల్ అలా వినీల్ అని పిలిచారు రాజుగారు. చెప్పండి సార్ అన్నాడు పక్కన ఉన్న. రేపు అవార్డు అందుకునేందుకు నువ్వు విజిత ముంబై వెళ్ళాలయ్యా అన్నాడు. రేపు మధ్యాహ్నం వెళ్ళి ఎల్లుండి రిటర్న్ వచ్చేయొచ్చు ప్లీజ్ అన్నాడు. పెద్ద అయినా మొదటి అసైన్మెంట్, ఏం చేద్దాం, తప్పేట్లేదు అనుకున్నాడు వినీల్. అతనికి కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ మొహమాటం డామినేట్ చేస్తుంది. నేను పిఏకి చెప్పి రేపు మధ్యాహ్నం ఫ్లైట్కి టికెట్ book చేయించమంటాను. మా కారు నిన్ను ఆఫీస్ దగ్గర పికప్ చేసుకుంటుంది అన్నాడు. సరే నండి అన్నాడు వినీల్. ఏమా విజి ఏమంటావు అని అడిగాడు. సరే డాడ్ వెళ్తాము అంది వినీల్ వైపు చూస్తూ. అతను మామూలుగానే కనిపించాడు. తనేమైనా ఇబ్బంది పడుతున్నాడా అన్న సందేహం కలిగి అలా చూసింది. అలాంటిదేం లేదు అమ్మయ్యా అనుకుంది. వంటావిడ వంట రెడీ అని చెప్పింది. వెళ్ళు నీల్, నీల్తో కలిసి కూర్చుందామని మొన్న మీ ఆఫీస్లో ఇన్వైట్ చేశాను. ఇదిగో ఇలా బెడ్కి పరిమితమయ్యాను. మా ఆవిడ అమ్మాయి నీకు కంపెనీ ఇస్తారు అన్నాడు ఫీల్ అవుతూ. అయ్యో పర్వాలేదు సార్, డైనింగ్ టేబుల్పై పర్వాలేదు సార్ అని అన్నాడు. డైనింగ్ టేబుల్పై చాలా వంటకాలు ఉన్నాయి. వాటిని చూస్తూ అబ్బా అని మూలిగాడు. తను రాత్రి చాలా పరిమితంగా ఫ్రూట్స్ తింటాడు. సరే తప్పదు ఇవాళకి, లేకుంటే వీళ్ళు ఫీల్ అవుతారు అని అనుకున్నాడు. అది గమనించింది విజిత. బలవంతమేమి లేదు, మీకు నచ్చినవి ఎంత కావలిస్తే అంత తినండి అని అంది. Thanks అన్నాడు అమ్మయ్యా అనుకుంటూ. మాధవి కబుర్లు చెప్తుంది. ఆమెకు ఎక్కువ మాట్లాడటం ఇష్టం. విజిత వినీల్ ఇద్దరూ వింటున్నారు ఆసక్తిగా. భోజనాలు అయిందనిపించి రాజుగారికి మాధవి చెప్పి బయటికి వచ్చాడు వినీల్. తను అతనితో బయటికి వస్తూ రేపు మనం ముంబై వెళ్ళాలి అంది విజిత. అవును అన్నాడు. నేను వచ్చి పికప్ చేసుకుంటాను సరేనా అని అంది విజిత. సరే అన్నాడు. మేమేమైనా ఇబ్బంది పెడుతున్నామా నీల్ అంది. అబ్బే లేదు లేదు అన్నాడు వినీల్. Thanks అంది. నీల్, మీ నాన్నగారి నుంచి ఏమైనా రిప్లై వచ్చిందా అని అడిగింది. లేదు విజి, వస్తే నేను నీకు ఇమ్మీడియట్గా చెప్తాను సరేనా అన్నాడు. హేమో నీ కోడింగ్లో పడి మర్చిపోతావేమోనని అడిగాను అంది. గుడ్ జాబ్ అన్నాడు వినీల్ నవ్వుతూ. బాయ్ అని చెప్పి తన ఇంటికి వచ్చేశాడు. ఎందుకు అతనికి చాలా చిరాకుగా ఉంది. అన్నీ ఉన్నా ఈ విజిత ఎందుకు తన వెంట పడుతుందో అతనికి అర్థం కావటం లేదు. ఇంత పెద్ద ప్రపంచంలో ఆమె ఊ అంటే క్యూలో కోటి మంది నిలబడతారు. తనకెందుకో అంత ఐశ్వర్య అందాల రాశిని చేసుకోవాలంటే భయంగా ఉంది. చిన్నప్పటి నుంచి తను పెరిగిన వాతావరణం వేరు. ఎంతో స్వేచ్ఛగా స్వతంత్రంగా గడిపాడు. ఇప్పుడు రాజుగారికి అల్లుడైతే అమ్మో అనుకున్నాడు. ఆ ఆలోచనే కాస్ట్లీగా ఉంది. సరేలే చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది, దానికే వదిలేద్దాం అని లైట్ ఆపి మంచం ఎక్కాడు తన కలల రాని సాఫ్ట్వేర్ కోడింగ్ని తలుచుకుంటూ. పొద్దున్నే నాన్నగారి నుంచి ఫోన్. ఆయనతో చాలాసేపు మాట్లాడాడు వినీల్. వారి మాటల్లో ముఖ్య సారాంశం వినీల్ పంపిన జాతకం గురించే. ఆయన ఆ జాతక పొంతనాల గురించిన సంగతులు వివరంగా చెప్పడం, వినీల్ వినడం అంతా జరిగింది. సుదీర్ఘ ఫోన్ టాక్ తర్వాత టిఫిన్ ఏం చెయ్యాలా అని ఆలోచనలో ఉండగానే కాలింగ్ బెల్ మోగటం, టిఫిన్ బాక్స్ బుట్ట వినీల్ చేతిలో పెట్టడం చకా చకా జరిగిపోయాయి. బాల్కనీలోకి వెళ్ళి చూస్తే విజిత నవ్వుతూ చెయ్యి ఊపింది. Thanks చెప్పాడు వినీల్ తాను చెయ్యి ఊపుతూ. చకచకా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు. వెళ్ళగానే మృణాల్ కేబిన్కి వెళ్ళి అన్ని విషయాలు పూసగుచ్చినట్లు చెప్పాడు. వాళ్ళ అమ్మాయి విజితని నీకిచ్చి పెళ్లి చేస్తాడేమో వినీల్ అని సందేహం వెలిబుచ్చాడు మృణాల్ ఆనందంగా. No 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 Mrunal, అలాంటిదేం లేదు. రాజుగారు 2 నెలలు బెడ్ రెస్ట్ కదా, అందుకే రిక్వెస్ట్ చేశాడు తమ బిజినెస్ వ్యవహారాలలో విజితకు హెల్ప్ చేయమని అని చెప్పాడు వినీల్. మృణాల్ వినీల్ వైపు చూసి కన్నగీటి ఎంజాయ్ my boy అన్నాడు. అయ్యయ్యో మృణాల్, నీకు నా గురించి తెలుసు కదా, అలాంటిదేం లేదు అన్నాడు భుజాలు తడుముకుంటూ. సరేలే చూద్దాం అని నవ్వాడు మృణాల్. క్యారియాన్, బెస్ట్ విషెస్ చెప్పాడు. టిఫిన్ బాక్స్ ఆఫీస్కి తెచ్చుకున్నాడే కానీ బాగా బిజీగా ఉండటంతో తినలేకపోయాడు వినీల్. 12 అవుతుంది. విజిత నుంచి కాల్, అరగంటలో పికప్ చేసుకుంటాను అని. 2 గంటలకి ఫ్లైట్, 1 గంట ముంబై ఫ్లైట్ ప్రయాణం. సరే అన్నాడు. తను చెప్పినట్లుగా అరగంటకు ముందే వచ్చేసింది విజిత. కింద నుంచి ఫోన్ చేసింది వచ్చానని. ఆఫీస్ బాయ్ ముందే వెళ్ళి ఒక చిన్న బ్రీఫ్ కేస్ కారులో పెట్టాడు, వినీల్ సార్ది అని చెప్పి. ఓ 5 నిమిషాలకి వినీల్ కార్ దగ్గరికి వచ్చాడు. వెంట అతని టీమ్మేట్ మీను అతని బుట్ట పట్టుకొచ్చింది. వినీల్ సార్, మీ టిఫిన్, ప్రొద్దున్నుంచి తినలేదు మీరు, దారిలో తినండి అంటూ కారులో పెట్టింది. మిస్ you అని చెప్పింది వయ్యారాలు పోతూ. మీను కేరళ అమ్మాయి అయినా తన telugu చక్కగా మాట్లాడుతుంది. వీణుల వినబుల్గా ఉంటుంది. Thanks మీను, బాయ్ అని చెప్పి car front seat door తీయబోయాడు అక్కడ కూర్చుందామని. వెనుకకు వచ్చి కూర్చోండి అంది విజిత ఆర్డర్ వేసినట్లుగా. ఓకే మేడం అని వెనుక సీట్లో విజిత పక్కన కూర్చున్నాడు. పాపం మీ మీను మిస్ అవుతున్నట్లుంది మిమ్మల్ని మనతో తీసుకువెళ్దామా అని అనింది. ఆహాహా వద్దు, మార్నింగ్ నుంచి నేను టిఫిన్ తినకపోయేసరికి కంగారు పడుతుంది అన్నాడు వినీల్. ఓహో అయితే నేను తినిపిస్తాను ఉండండి అని బుట్టలో బాక్స్ తీసింది. ఇడ్లీలపై కారపొడి నేతితో గుమగుమలాడుతుంది హాట్ ప్యాక్లో. స్పూన్తో ఓ ముక్క తీసి వినీల్ నోట్లో పెట్టబోయింది. అయ్యయ్యో మేడం మీరెందుకు, నేను తింటానుగా అని హాట్ ప్యాక్ విజిత చేతిలో నుంచి తీసుకొని స్పూన్తో ఇడ్లీలు తినడం మొదలుపెట్టాడు. కొరపోతుంటే వాటర్ బాటిల్ అందించింది మూత తీసి. మీ మీను తలుచుకుంటుందేమో అంది నవ్వుతూ. పాపం మిమ్మల్ని బాగా మిస్ అవుతుంది అని అంది విజిత. Thanks అన్నాడు నీళ్లు తాగుతూ. కారంగా ఉందా అని అడిగింది. ఆహాహా లేదు, ఇడ్లీలు చాలా రుచిగా బాగున్నాయి అన్నాడు మెచ్చుకోలుగా. కారు డొమెస్టిక్ ఎయిర్లైన్స్ కారిడార్లో ఆగింది. వినీల్, విజిత ఇద్దరూ కారు దిగారు. డ్రైవర్ ట్రాలీ తెచ్చి Vijitha suitcase, Vineel briefcase అందులో పెట్టాడు. ఇక నువ్వు వెళ్ళు, మేము లోపలికి వెళ్తాము అని చెప్పింది డ్రైవర్కి. డ్రైవర్ సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు. నేను తీసుకొస్తాను ఇట్లీవ్ అంటూ ట్రాలీ తీసుకున్నాడు. ఈ చుడీదార్లో చాలా అందంగా ఉన్నావు విజ్జి అన్నాడు ఆమె వైపు ఆరాధనగా చూస్తూ. Thanks. ఓహో, అమ్మాయిల్ని చూడటం, కాంప్లిమెంట్ ఇవ్వడం ఎప్పుడు నేర్చుకున్నావు చదువుల బిడ్డ అంది. నువ్వేం తక్కువ కాదు, నాకంటే స్మార్ట్గా ఉన్నావు, అమ్మాయిలు ఇట్టే పడిపోతారు, నీకు మీను పడ్డట్లు అనేసి అంది. పాపం మీను చిన్నపిల్ల, తనకేం తెలీదు విజ్జి, కొంచెం ఆప్యాయత అంతే అన్నాడు వినీల్ సమర్థిస్తున్నట్లుగా. కొంచెం ప్రేమ కూడా నువ్వు గమనించినట్లు లేదు అంటూ యాడ్ చేసింది విజిత. బోర్డింగ్ ప్రక్రియ పూర్తయింది. ఇద్దరు బిజినెస్ క్లాస్లో పక్కపక్కనే కూర్చున్నారు. కూర్చోగానే వినీల్ తనతో తెచ్చుకున్న ల్యాప్టాప్ తెరవబోయాడు. బలవంతంగా అది క్లోజ్ చేయించింది విజిత. ఉండే గంట ప్రయాణానికి కూడా ఇక్కడ కూడా నీ పెళ్ళాం అంటే ల్యాప్టాప్తో మాట్లాడాలనా అని విసుక్కుంది. కాసేపు కామ్గా కూర్చోవచ్చు కదా అని కసిరింది. అమ్మో ఏంటి నా పైన ఇంత అజమాయిషి చలాయిస్తుంది ఈవిడ, కానీలే ఇక్కడ గొడవలు ఎందుకు, అందరూ చూస్తారు అనుకుని ఓకే మేడం thanks అన్నాడు. నేను ఒంటరిగా కూర్చోలేను, మీరే కబుర్లు చెప్పండి అని అన్నాడు. ఇతనితో గట్టిగా మాట్లాడితే భయపడేటట్లున్నాడు అన్న టెక్నిక్ తెలుసుకుంది విజిత. ఫ్లైట్ బయలుదేరని మీతో బోల్డ్ కబుర్లు చెప్పాలి అంది. ఎయిర్ హోస్టెస్లు బిజీ బిజీగా తిరుగుతున్నారు అందరినీ పలకరిస్తూ. ఒక స్మార్ట్ ఎయిర్ హోస్టెస్ వినీల్ దగ్గరికి వచ్చింది. సార్, మీరు కోడింగ్ ఎక్స్పర్ట్ వినీల్ గారు కదా, నేను మీ సండే క్లాసెస్ ఫాలో అవుతుంటాను. ఇదే నా లాస్ట్ ట్రిప్, నేను రిజైన్ చేశాను. ఓ ముంబై సాఫ్ట్వేర్ కంపెనీలో కోడింగ్ టీంలో జాబ్ వచ్చింది, మంచి ప్యాకేజీ. Thanks sir, అంతా మీ వల్లే అంటూ హిందీలో చెప్పింది. ఓ గ్రేట్, కంగ్రాట్స్ అన్నాడు వినీల్ ఆ అమ్మాయితో. సార్, మీకు అభ్యంతరం లేకుంటే ఓ సెల్ఫీ ప్లీజ్ అంది ఆ అమ్మాయి. సరే అన్నాడు. ఆ ఎయిర్ హోస్టెస్ వినీల్తో సెల్ఫీ తీసుకుంది. సార్, మీ వైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది అంది విజిత వైపు చూస్తూ కాంప్లిమెంట్గా. నో నో అని అనబోయాడు వినీల్. అతను ఏదో చెప్పబోతున్నాడు. ఇంతలో విజిత thanks అంది ఆ అమ్మాయితో. మేడం ప్లీజ్ మీతో కూడా ఒక సెల్ఫీ అని చకచక విజితతో ఒకటి, ఇద్దరితో కలిపి ఒకటి రకరకాల సెల్ఫీలు తీసుకుంది. Thanks a lot అని మరీ మరీ చెప్పింది ఇద్దరికి. తను అటు వెళ్ళగానే విజిత వైపు తిరిగి ఎందుకలా చెప్పావు అన్నాడు కోపంగా వినీల్. నిజమే కదా కాబోయే భార్యాభర్తలం కదా అంది విజిత. విజ్జి ప్లీజ్ వే, ప్లీజ్ వే, కొద్ది రోజులు ఆగవే, నేను ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు ఆ విషయంలో అన్నాడు. ముందు పెళ్లి చేసుకుందాం, తర్వాత మెల్లగా మీరు నిర్ణయానికి రండి, నిర్ణయం తీసుకోండి అంది చిలిపిగా ఏడిపిస్తూ. అటుపక్క కూర్చున్న telugu వృద్ధ దంపతులు వీరి మాటలకు నవ్వుకుంటున్నారు వారి సరసాన్ని చూస్తూ. దీనితో వాదించలేను జగముండి అనుకుని కళ్ళు మూసుకొని చెవిలో ఇయర్ ప్లగ్స్ పెట్టుకున్నాడు పాటలు వింటూ. ఒకవైపు చెవిలోని ఇయర్ ప్లగ్ని లాక్కొని తన చెవిలో పెట్టుకుంది విజిత. ఉలిక్కి పడ్డాడు వినీల్. పర్లేదే, చదువుల బిడ్డ ఇంగ్లీష్ రొమాన్స్ సాంగ్స్ బాగా వింటాడే అంది. ఇది చాలా మంచి సాంగ్, ఇది నాకు చాలా ఇష్టం అంది విజిత. అంటే మన ఇష్టాలు బాగా కలిసిపోయాయి నీల్ అంది నవ్వుతూ, ఏదో కొత్త విషయం కనిపెట్టినట్టుగా. అమ్మ మహాతల్లి, ప్రశాంతంగా పాటలు వినని ఇక్కడ అందరూ మన వైపే చూస్తున్నారు అంటూ రెండు చేతులు జోడించాడు. మన పెళ్ళయ్యే వరకు ఇలాగే ఉంటుంది మనతోటి, అర్థమైందా చదువుల బిడ్డ అని బెదిరించింది. త్వరగా నన్ను మనవాడు, లేకుంటే దెబ్బైపోయిద్ది అంది సినిమా పక్కీలో. అతన్ని ఏడిపిస్తుంటే ఆమెకి సరదాగా ఉంది. అమ్మో, ఇదేంటిది పైకి కనిపించేంత సాఫ్ట్ కాదు, లోపల ఇంకో విశ్వరూపం ఉంది. అయ్య బాబోయ్, దీనితో అస్సలు సెట్ అవ్వదు మనకు అని మరోమారు గట్టిగా అనుకున్నాడు. దీనితో ఎట్టైనా పెళ్లి తప్పించుకోవాలని. బిజినెస్ క్లాస్ వాళ్ళకి డ్రింక్స్ ఆఫర్ చేస్తుంది ఎయిర్ హోస్టెస్. సార్ డ్రింక్స్ అంది వినీల్ శిష్యురాలైన ఎయిర్ హోస్టెస్. నో thanks అన్నాడు Vineel. Oh nice sir, any soft drink sir అని అడిగింది ఆ అమ్మాయి. మీరేం తీసుకోకుంటే ఆ అమ్మాయి ఫీల్ అయ్యేట్టుంది, పాపం తీసుకోండి అంది విజిత వినీల్ చేతిని గోముగా రాస్తూ. సరే సరే అని తన చేతిని ఒళ్ళో పెట్టుకున్నాడు. ఆ అమ్మాయికి ఫ్రూట్ జ్యూస్ తెమ్మని చెప్పాడు. గుడ్ బాయ్ అంది విజిత. ఆ ఎయిర్ హోస్టెస్ వినీల్కి ఫ్రూట్ జ్యూస్ ఇస్తూ విజితతో you are lucky madam అంది వినీల్ వైపు చూస్తూ. చాలా మంచి భర్త దొరికాడు మీకు అంది హిందీలో. ఆ ఎయిర్ హోస్టెస్ మాటలకు పెద్దగా కొరబోయింది వినీల్కి. జ్యూసు షర్ట్ పైన పడింది. విజిత తన కర్చీఫ్తో అతని షర్ట్ తుడిచింది. చిన్న పిల్లాడు అన్నిటికీ ఉలిక్కి పడుతుంటాడు అంది టీస్ చేస్తూ. తినేటప్పుడు తాగేటప్పుడు చిన్న పిల్లల్లా కర్చీఫ్ షర్టుకి పెట్టుకోవచ్చు కదా, ఈ ప్రాబ్లం ఉండదు అంది ఏదో పెద్ద అడ్వైస్ ఇస్తున్నట్లుగా. అప్పటికే అలసిపోయాడు వినీల్. అబ్బా, దీన్ని భరించడం కష్టంరా బాబు అంటూ టైం చూసుకున్నాడు. అమ్మయ్యా, ఇంకో 10 మినిట్స్లో ముంబైలో ల్యాండ్ అవుతుంది ఫ్లైట్, దీని నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాడు. అతని చేష్టలన్నీ గమనిస్తూ మనసులోనే నవ్వుకుంటుంది విజిత. ఇతన్ని ఇలా అల్లరి పెడితే కానీ చెప్పిన మాట వినడు అని అనుకుంది. పైలట్ అనౌన్స్ చేస్తున్నాడు ఇంకో 10 నిమిషాల్లో ముంబై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్నామని. దానితో పాటు ఇంకో స్పెషల్ అనౌన్స్మెంట్ కూడా చేశాడు. ప్రతి వారం ఇచ్చే స్పెషల్ గిఫ్ట్ కింద ఈరోజు బెస్ట్ కపుల్ అవార్డు ప్రజెంట్ చేస్తున్నాం. మా ఎయిర్ హోస్టెస్లు ప్యాసింజర్స్ అందరినీ అసెస్ చేసి ఎంతో కష్టపడి మార్క్స్ వేశారు. ఈరోజు బెస్ట్ కపుల్గా మిస్సెస్ విజిత అండ్ మిస్టర్ వినీల్ని సెలెక్ట్ చేశాం. ఈ అవార్డు ద్వారా 1 లక్ష గిఫ్ట్ వచ్చేసు మరియు మా ఫ్లైట్ ద్వారా ఇండియాలో ఎక్కడికైనా 2 ఫ్లైట్స్ ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మేము మిస్సెస్ విజిత అండ్ మిస్టర్ వినీల్ని మా క్రూ మరియు క్యాబిన్ క్రూతో పాటు ఫోటోకు ఆహ్వానిస్తూ ల్యాండ్ అయిన కొద్దిసేపు వరకు వెయిట్ చేయమని కోరుతున్నాము. వారిద్దరికీ మా ధన్యవాదాలు అని చెప్పాడు. ఆ అనౌన్స్మెంట్కి విజిత షాక్ అయినా పెద్దగా పట్టించుకోలేదు. సరదాగా వినీల్తో ఫోటో దిగొచ్చని ఆనందపడింది. కొన్ని ఆగాలన్నా ఆగవు, దాచాలన్నా దాగవు. ఎయిర్పోర్ట్ బస్లో చైర్స్ ఖాళీ ఉండటంతో విజిత కూర్చుంది. నీల్ చేయి పట్టిలాగి తన కుర్చీలో కూర్చోబెట్టింది. ఇబ్బందిగా తన పక్కనే కూర్చున్న తన చెయ్యి విజిత చేతిలో అలానే ఉన్నా కోపం ఎక్కువ కావటంతో విజిత మొహం చూడలేకపోతున్నాడు వినీల్. సారీ రనీల్ బేబీ అంది గోముగా అతని చెయ్యి పట్టుకొని. ఆ పిలుపుకి ఆమె మాటలకి అతను కొంచెం కరిగాడు. అది అతని స్పర్శలోనే తెలుస్తుంది విజితకి. పర్వాలేదు, కాస్త కుదుట పడ్డాడు అనుకుంది. బస్సు ఆగగానే ఇద్దరూ దిగారు. నువ్వు మళ్ళీ నన్ను వదిలేసి పరిగెట్టావంటే ఈసారి ఏడుస్తా అంది. ఆ ఏడుపు పవర్ ఏంటో నీల్కి బాగా తెలుసు, చాలా భయం కూడాను. అందుకే మెల్లగా ఆమె అడుగులో అడుగు వేస్తూ కన్వేయర్ బెల్ట్ వద్దకు చేరారు ఇద్దరు. కన్వేయర్ బెల్ట్లో ఇద్దరి లగేజీ తీసుకొని ట్రాలీలో పెట్టాడు వినీల్. నేను తీసుకొస్తానులే అని చెప్పాడు. ఇద్దరు ఎయిర్పోర్ట్ బయటికి వచ్చారు. క్యాబ్లో తాజ్ హోటల్కి బయలుదేరారు. సాయంత్రం 6 గంటలకు ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. ఫంక్షన్ అదే హోటల్లో జరుగుతుంది. హోటల్లో 2 రూమ్స్ పక్కపక్కనే తీసుకొని అందులో చేరారు ఇద్దరు. వినీల్, రెస్ట్ తీసుకొని రెడీగా ఉండు, అరకు వెళ్దాం అంది విజిత రిక్వెస్ట్ చేస్తూ. నాకు చాలా కోపంగా ఉంది విజి అన్నాడు. తెలుసు, అది నీ మొహంలో కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. రాత్రి వరకు దాచుకో, ఫంక్షన్ పూర్తి కానీ ఆ తర్వాత నువ్వు ఏ శిక్ష విధిస్తే అది స్వీకరిస్తా అంది. సరే అయితే అని బాయ్ చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. 5:30కు ఇంటర్కమ్ మోగింది. లిఫ్ట్ చేశాడు Vineel. Good evening Neel, రెడీనా? కిందకు వెళ్దామా అంది విజిత. యా రెడీ అన్నాడు వినీల్. ఇద్దరు ఫంక్షన్ హాల్కి వెళ్ళారు. చాలా పెద్ద హాల్ అది. డయాస్ అందంగా అలంకరించబడి ఉంది. పోడియంని సిద్ధం చేసి ఉంచారు. వెనక అందమైన ఫ్లెక్సీలు పెట్టి ఉన్నారు. అందులో వెంకట్రాజు ఫోటో, విజిత ఇండస్ట్రీస్కి అవార్డు అని రాసి ఉంచారు. హాల్ నిండా చక్కగా అమర్చినట్లు 2 టేబుల్స్ వేసున్నాయి.
అందరూ సరదాగా కూర్చునేందుకు, మాట్లాడుకునేందుకు, టేబుల్స్పై తాగేందుకు, తినేందుకు సిద్ధం చేస్తున్నారు. అతిథులు ఒక్కొక్కరే వస్తున్నారు. విజిత, వినీల్ డయాస్ దగ్గరగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నారు. అవార్డు అందుకోవటం ఈజీగా ఉంటుందని లైవ్ టెలికాస్ట్ రెడీ చేస్తున్నారు. వినీల్ తన ల్యాప్టాప్ను ఓపెన్ చేసి టేబుల్ పైన పెట్టి లైవ్ టెలికాస్ట్ చెక్ చేస్తున్నాడు. ఇంతలో వినీల్కి ఫోన్ వచ్చింది రాజుగారి పిఏ వద్ద నుంచి. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.